షాద్నగర్లో సీఎం revanth reddy road show నిర్వహించారు. తొందరలో షాద్నగర్ ఎయిర్పోర్ట్ కలుస్తాయని తెలిపారు. షాద్నగర్లో ఒక ఎకరం భూమి అమ్మితే ఉత్తరప్రదేశ్లో వంద ఎకరాలు వస్తాయని చెప్పారు. ఈ సందర్భంగా మాజీ సీఎం కేసీఆర్పై revanth reddy మండిపడ్డారు.
మా షాద్నగర్ యువకులు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు హుషారు కాదనుకుంటున్నావా? మీరు ఎట్లొచ్చినా, ఏ రూపంలో వచ్చినా, ఏ అంగి తొడిగినా, ఏ రంగు మార్చినా, మీరు ఎట్లొచ్చినా మిమ్మల్ని చీకట్లో చూసినా వెనుక నుంచి చూసినా దొంగలు ఎవరో గుర్తు పడతారు, బొంద పెడతారు. అందుకే మిత్రులారా, ఇవాళ కుట్ర జరుగుతుంది. ఈ కుట్ర వెనకాల పాలమూరు నాయకత్వాన్ని బలహీనపరచాలి. పాలమూరులోనే ఓడిస్తే ఇంట్లో గెలవనోడు రచ్చ గెలుస్తాడా అని ఊరంతా రాద్ధాంతం చెయ్యాలని ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి అమ్ముడు పోయి బీజేపీని గెలిపించాలనుకుంటున్నారు. నాయకులు అమ్ముడు పోయినా బీఆర్ఎస్ కార్యకర్తలు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ శ్రమను బీజేపీ కాలకాడ తాకట్టు పెట్టి బిడ్డ బెయిల్ కోసం చంద్రశేఖరరావు కుమ్ముక్కైతున్నాడు. మీరు ఆలోచన చెయ్యండి. మీకు మాకు సరిపోకపోవచ్చు, మొన్నటి ఎన్నికల్లో మేము నిన్ను ఓడగొట్టి ఉండొచ్చు, మీకు మా మీద కోపం ఉండొచ్చు, కానీ మా మీద కోపంతో వాళ్ళెంబడి పోయిండ్రంటే పెన్న మీద నుంచి పొయ్యిల పడ్డట్టు అవుతుంది. ఆ తర్వాత కాటికి పోతారు. రేపు సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలలో మీ ఊర్లలో మీకు ఉండనే ఉండదు, మీ దుకాణమే బంద్ అవుతుంది. ఇవాళ చంద్రశేఖరరావు బిడ్డ బెయిల్ కోసం మిమ్మల్ని తాకట్టు పెడుతున్నాడు.
పార్లమెంట్ ఎన్నికలకు మూడు రోజుల ముందు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎన్నికల సంఘం షాక్ ఇచ్చింది. శుక్రవారం షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను వ్యక్తిగతంగా దూషించినందుకు, అసభ్య పదజాలం వాడినందుకు రేవంత్ రెడ్డికి ఎన్నికల సంఘం నోటీసులు జారీ చేసింది. నలభై ఎనిమిది గంటల్లో వివరణ ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొంది. తెలంగాణలో ఎక్కడికి వెళ్ళినా ఒకటే మాట వినిపిస్తుంది. బీఆర్ఎస్ వద్దు, కాంగ్రెస్ వద్దు, ఎంఐఎం వద్దు, తెలంగాణ ప్రజలు కేవలం బీజేపీకి ఓటేస్తామంటున్నారని ప్రధాని మోదీ అన్నారు. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో బీజేపీ సభ నిర్వహించింది. జూన్ నాలుగున దేశం గెలుస్తుంది, నూట నలభై కోట్ల ప్రజల సంకల్పం గెలుస్తుందన్నారు. జూన్ నాలుగున త్రిబుల్ తలాక్, అదేవిధంగా ఆర్టికల్ మూడు వందల డెబ్బైని వ్యతిరేకించిన వారు ఓడిపోక తప్పదు అన్నారు. భారతదేశం ఇప్పుడు ఒక digital power, fintech power, startup power, ప్రపంచంలోనే బలమైన ఆర్థిక వ్యవస్థ గల ఐదో దేశం. భారత్ అద్భుతమైన అంతరిక్ష బలాన్ని కలిగి ఉంది. ఇది మోదీ ట్రాక్ రికార్డ్ అని ప్రధాని మోదీ అన్నారు. కానీ కాంగ్రెస్ ట్రాక్ రికార్డు లూట్ చేయడమే అన్నారు. వారసత్వ రాజకీయాలు, ఉగ్రవాదులను విడిచిపెట్టడం కాంగ్రెస్ ట్రాక్ రికార్డని మోదీ విమర్శించారు. రెండు వేల పన్నెండులో దిల్సుఖ్ నగర్లో బాంబు పేలుళ్లు జరిగాయి. గతంలో బాంబు పేలుళ్లు జరిగాయి, ఇప్పుడు జరుగుతున్నాయా? బాంబు పేలుళ్లను ఆపింది బీజేపీ అని మోదీ అన్నారు. ఢిల్లీలో బలమైన ప్రభుత్వం వచ్చాకే పేలుళ్లు ఆగాయన్నారు. అందుకే మోదీని తొలగించాలని చాలామంది కుట్రలు చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్కు ఓటు వేయడం అంటే మళ్లీ పాత రోజులను ఆహ్వానించినట్లే అన్నారు ప్రధాని మోదీ.
साथियों, इस बार भी कांग्रेस के मैनिफेस्टो में मिडिल क्लास के लिए जरा सा भी विचार नहीं किया गया है। लेकिन ये लोग मिडिल क्लास की कमाई का एक्सरे करके उसे अपने वोट बैंक की और उनको बांटने की घोषणाएं डंके की चोट पर कर रहे हैं। साथियों, आप मुझे बताइए, आपकी जो संपत्ति है उस पर आपके संतानों का अधिकार है कि नहीं है? जरा मुझे सबके सब लोग बताइए, क्या आपकी संपत्ति पर आपके संतानों का अधिकार है कि नहीं है? क्या कोई सरकार आपकी संपत्ति छीन करके आपके संतानों का अधिकार छीन ले, ऐसी सरकार आपको मंजूर है? साथियों, कांग्रेस ये विचार करके चल रही है। साथियों, कांग्रेस की नस नस में रेसिज्म का जहर भी भरा है।
తెలంగాణకు విచ్చేసిన మల్లికార్జున ఖర్గేకు సీఎం రేవంత్ రెడ్డి ఘనస్వాగతం పలికారు. అనంతరం మల్లికార్జున ఖర్గే మాట్లాడారు. అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామని, ఎన్నికల కోడ్ రాకపోతే మరికొన్ని అమలు చేసే వాళ్ళమని ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే అన్నారు. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే మిగతా పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. వర్షాలతో నష్టపోయిన రైతులను మేము ఆదుకుంటామని బీజేపీ వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టో మీద మాట్లాడడం లేదని ఖర్గే మండిపడ్డారు. పది ఏళ్లలో బీజేపీ చేసిన అభివృద్ధి పనుల మీద ఎందుకు ఓట్లు అడగడం లేదని ప్రశ్నించారు. అదేవిధంగా అంబానీ, ఆదాని కోసం బీజేపీ పనిచేస్తుందన్నారు. మోడీ పది ఏళ్లలో చేసిన అభివృద్ధి మీద చర్చ చేయడం లేదని విమర్శించారు.
कांग्रेस अध्यक्ष के रूप में आपको भरोसा दिलाता हूं कि हम वही वायदे करते हैं जो पूरे कर सकते हैं, और राहुल जी भी वही वायदे बोलते हैं जो कर सकते हैं। तो आज तक हमने जो भी वायदे किए हैं, चाहे कर्नाटक के हो, चाहे हिमाचल के हो, चाहे हमारे हैदराबाद का हो, और हमने करके दिखाया, उसी के तहत हम ये काम कर रहे हैं। और दूसरी चीज़, जो अब दो चरण के मतदान हो गए, तीन के हो गए, अभी एक चरण बाकी है जो जल्द से जल्द हो रहा है, और बाकी के और तीन चरण भी जल्द से जल्द खत्म होंगे। लेकिन इतना बड़ा लंबा इलेक्शन शायद ये किसी को फायदा नहीं है। फिर भी जो इलेक्शन कमीशन कहती है उसके तहत हमें चलना पड़ता है, क्योंकि इतने काम ठप हो गए हैं और लोग भी जो कैंडिडेट होते हैं, जो भी उम्मीदवार होते हैं, बड़े परेशानी के साथ अपने इलेक्शन को इलेक्शन का काम करते हैं।
దేశంలో ఉన్న ఇరవై ఐదు లక్షల పేద బడుగు బలహీన వర్గాల కుటుంబాలను ఉన్నత స్థాయికి తీసుకెళ్లానని చెబుతున్న మోడీ పేద ప్రజలు లేనప్పుడు ఉచిత బియ్యం పంపిణీ ఎందుకు ఇస్తున్నారో తెలపాలని మాజీ రాజ్యసభ సభ్యులు హనుమంతరావు ప్రశ్నించారు. అంబర్పేటలో పార్లమెంటు సభ్యుడు దానం నాగేందర్కు మద్దతుగా విహెచ్ ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ఎన్నికలు దేశ ప్రజల తమ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు కాబోతున్నాయని తెలిపారు.
ఏది అగ్రకులాలు సమానంగా అన్నప్పుడు నువ్వు బియ్యం ఎందుకు ఫ్రీ ఇస్తున్నావు రా భయ్? పేదోడే లేడు, బియ్యం ఫ్రీ ఎందుకు ఇస్తున్నావు అంటే పేదోళ్ళు ఉన్నట్టు లెక్కనే కదా. కనుక ఏదైనా రాహుల్ గాంధీ ఒక మంచి నిర్ణయానికి వచ్చిండు. ఈ ఓటు నాగేందర్ కాదు, రాహుల్ గాంధీకి పోతుంది. కిషన్ రెడ్డికి వేసిండ్రు అనుకో, అది నరేంద్ర మోడీకే పోతుంది. ఆయన వచ్చిండంటే పెద్ద పెద్ద కోటీశ్వర్లకు లాభం చేస్తాడు. అంతేకాదు, రెండు వందల ఇండస్ట్రీస్ ఉంటే పదహారు లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాడు. రైతులకు రుణమాఫీ చేసిండు ఆయన? చేయలేదు కదా. వాళ్ళు రోడ్ల మీద వాననక ఎండలనకున్నా వాళ్ళకు న్యాయం చేయలే. అదే మేము పవర్లో రావడంతో మన్మోహన్ సింగ్ రెండు లక్షల రుణాలు మాఫీ చేశాడు. అదేవిధంగా మహాత్మా గాంధీ రోజ్గార్ యోజనను ఇవాళ నాలుగు వందలు చేస్తా అంటున్నాడు. అంటే ఎండాకాలం వస్తే పని ఉండదు, వాళ్ళకి పని కల్పించాలి అని వాళ్ళకి జీతాలు కూడా పెంచుతా అంటున్నాడు. రాహుల్ గాంధీని మనం తెచ్చుకుంటే పేదవారికి లాభం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. ముఖ్యంగా ముస్లిం సోదరులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది.
తీన్ తలాక్ తర్వాత రేపు అంటాడు కోయి దాడి పాలన దాడి అయితే నికాలు తెత్తు అంటే ఇక గడ్డం కూడా తీసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. పొద్దున పొద్దునే మా తల్లులు మా అక్కలు పేదవారి గురించి ఆలోచన చేసే రాహుల్ గాంధీ కావాలన్నా, ధనవంతులను లాభం చేసే ప్రధానమంత్రి కావాలని వాళ్ళు ఆలోచన చేసి పొద్దున్నే పదమూడు పొద్దున్నే, ఎందుకంటే పన్నెండు కాగానే ఎన్నికలు ఎక్కువైతే కాబట్టి పొద్దున్నే పదకొండు లోపట్టే ఒకటి వేయండి, మళ్ళీ తర్వాత నాలుగు గంటల తర్వాత వేయండి. ఇప్పుడు రెండు గంటలు పెంచిర్రు, ఐదు నుంచి ఆరు చేసిర్రు. కనుక మీరు కూడా మీ ఆరోగ్యం బాగుండాలంటే పొద్దున్నే లేవండి, ఫస్ట్ పోయి లైన్లో నిలబడి.
తెలంగాణ మాజీ మంత్రి బీఆర్ఎస్ కీలక నేత ఎన్నికల ప్రచారంలో పొరపాటున నోరు జారారు. బీఆర్ఎస్ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్కు మద్దతుగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కార్నర్ మీటింగ్లో మాట్లాడిన ఆయన కాంగ్రెస్కు ఓటు వేయాలంటూ ఓటర్లను కోరారు. అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ములు, రైతులు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కాంగ్రెస్కు ఓటు వేయాలి అని అన్నారు. బీఆర్ఎస్ అనబోయిన పొరపాటున కాంగ్రెస్కు ఓటు వేయాలనడంతో ఇందుకు సంబంధించిన వీడియో క్లిప్పింగ్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల సమయంలో పొన్నం ప్రభాకర్ ఓటర్ల వద్దకు వెళ్లి చేతులు పట్టుకున్నారని, అధికారంలోకి రాగానే అక్కా చెల్లెళ్లకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని వాగ్దానం చేశాడని, ఆ హామీ ఏమైందని ఇప్పుడు ప్రశ్నిస్తే చేతులు పైకెత్తారని కరీంనగర్ లోక్సభ అభ్యర్థి పొన్నం ప్రభాకర్పై హరీష్ రావు విమర్శలు గుప్పించారు. మొన్ననే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటూ పొన్నం ప్రభాకర్ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అక్కా చెల్లెళ్లను, అవ్వాతాతలను, రైతులు, విద్యార్థులు, ఉద్యోగులు, నిరుద్యోగులను సైతం మోసం చేసిందని హరీష్ రావు ఆరోపించారు. ఇక్కడి ముస్లింలు కూడా ఒకసారి ఆలోచించాలని, కాంగ్రెస్ పార్టీ మూడవ స్థానంలో ఉంటుందని అన్నారు. కరీంనగర్లో హస్తం పార్టీ గెలిచే అవకాశమే లేదని బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ను ఆశీర్వదించాలని ఓటర్లను హరీష్ రావు అభ్యర్థించారు.
అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, రైతన్నలు, మా ఎస్టీ అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ ఓటేయాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా.
లోక్సభ ఎన్నికల ప్రచారానికి సమయం సమీపిస్తున్న నేపథ్యంలో పార్టీ నాయకులు తమ ప్రచారాన్ని మరింత వేగవంతం చేశారు. సికింద్రాబాద్ బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డికి మద్దతుగా రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ ప్రచారం చేశారు. దోమలగూడలోని ఇందిరా పార్కులో ఉదయం నడక కోసం వచ్చిన ప్రజలతో మాట్లాడారు. కమలం గుర్తుకు ఓటు వేయాలని లక్ష్మణ్ అభ్యర్థించారు. అత్యంత విలువైన వజ్రాయుధమైన ఓటును బీజేపీకి వేసి మోదీ నాయకత్వాన్ని బలపరచడానికి కిషన్ రెడ్డికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని లక్ష్మణ్ కోరారు. అనంతరం అక్కడి ప్రజలతో కలిసి కొన్ని వ్యాయామాలు చేశారు.
ప్రజలకు సేవ చేసేందుకు revanth reddy రాలేదని, ఉన్నది ఊడ్చుకుపోయేందుకు వచ్చిన దోకేబాజ్ అని పాలమూరు ఎంపీ అభ్యర్థి డీకే అరుణ ఫైర్ అయ్యారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె ప్రధాని నరేంద్ర మోదీతో కలిసి నారాయణపేటలో సభలో పాల్గొన్నారు.
డీకే అరుణమ్మ ఈరోజు నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీర్వాదంతో మహబూబ్ నగర్ పార్లమెంట్లో గెలుస్తుందని ఈరోజు revanth reddy గారు కొత్త వేషం వేసిండ్రు. అరుణమ్మ గెలిస్తే నేను ముఖ్యమంత్రి పదవి నాకు పోతుంది అని. అయ్యా, అరుణమ్మ గెలిస్తే దేశం అభివృద్ధి చెందినట్లే పాలమూరు కూడా నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీస్సులతో అభివృద్ధి చెందాలంటే పాలమూరులో పార్లమెంట్ సీటు కమలం గుర్తు గెలవాలి. నోటికొచ్చిన భాష మాట్లాడుతున్నాడు. ఆడపిల్లలంటే గౌరవం లేదు, మహిళలంటే గౌరవం లేదు. అరుణమ్మని అరుణమ్మని ఏమంటున్నారు? కింద పడేసి తొక్కుకుంటా పండ పెట్టి తొక్కి తొక్కుకుంటా పోయి కాంగ్రెస్ని గెలిపిస్తానంట. ఊర్లలో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడతాయా? ఈడ ఉన్న మీ ఆడపిల్లలు అంటే పడతారా? ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళకి ఓటేస్తారా? ఈరోజు ఆడపిల్లలంటే గౌరవం లేదు, మహిళలంటే గౌరవం లేదు, ప్రజలంటే గౌరవం లేదు. ఈరోజు ఈ రాష్ట్రాన్ని మోసం చేస్తున్నటువంటి ఇంకొక దోకేబాజ్ revanth reddy అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నా.
రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటూ విశేష సేవలు అందిస్తున్న భారత్ నిర్మాణ్ లిమిటెడ్ సంస్థ చైర్మన్ కృష్ణంరాజు తెలిపారు. భారత్ నిర్మాణ్ లిమిటెడ్ సంస్థ ఆధ్వర్యంలో కొత్తపేట మార్గదర్శి కాలనీలో ఏర్పాటు చేసిన ప్రాంతీయ కార్యాలయంను సంస్థ చైర్మన్ బాలకృష్ణంరాజు ముఖ్య అతిథిగా హాజరై లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం సంస్థ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కృష్ణంరాజు మాట్లాడుతూ ఈస్ట్ హైదరాబాద్ ప్రాంతం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని, తమ కస్టమర్లకు, ఏజెంట్లకు, రియల్టర్లకు అందుబాటులో ఉండే విధంగా కొత్తపేటలో ప్రాంతీయ కార్యాలయం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని టూ టైర్ల సిటీ ప్రాంతంలో తమ ప్రాజెక్టును ఏర్పాటు చేశామని ఆయన వివరించారు. తమ సంస్థ ఫామ్ ల్యాండ్ ప్రాజెక్టులు, ఆగ్రో ఫారెస్ట్ ప్రాజెక్టులు, డిటిసిపి ప్రాజెక్టులు, అదేవిధంగా హెచ్ఎండిఏ ప్రాజెక్టులు, ఇతర ప్రాజెక్టులను చేపడుతున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో managing director Poloju Laxman, company ప్రతినిధులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ కొత్తపేట అనే ఏరియాలో హైదరాబాద్లో ఉన్నటువంటి ఈస్ట్ జోన్లో ఎక్కువగా రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కానీ, మంచి మంచి ప్రాజెక్టులు కానీ, ఇవన్నిటికీ ఈ ఏరియా ఇప్పుడు బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, అర్బనైజేషన్ బాగా జరుగుతుంది. దానిలో భాగంగా ఇటు సైడ్ ఉన్నటువంటి ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ రియల్టర్స్కి కానివ్వండి, మా కస్టమర్లకు కానీ వాళ్ళందరికీ కూడా మేము బాగా దగ్గరగా ఉండాలని, అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు భారత్ నిర్మాణ్ లిమిటెడ్ ఈ దిల్సుఖ్ నగర్ కొత్తపేటలో ఒక బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. అండ్ మోరోవర్ మా కంపెనీ గురించి చెప్పాలంటే సిన్స్ లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్నాము. హైదరాబాదు, అలాగే కొన్ని ప్రాజెక్ట్స్ ఆంధ్రాలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, టూ టైర్ సిటీస్లో కొన్ని farm land projects, agro forestry projects, D T C P, H M D A, RERA approved ప్రాజెక్ట్స్ని develop చేయటం మా ప్రాముఖ్యత అని చెప్పుకోవచ్చు. అట్ the same time మా దగ్గర ఉన్నటువంటి వందలాది మంది ఏజెంట్లకి కన్వీనియంట్గా ఉండటం కోసం ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మన కొత్తపేట బ్రాంచ్ని స్టార్ట్ చేయడం జరిగింది.
కేంద్రంలో నిరంకుశ ప్రభుత్వాన్ని గద్దెదించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలని తెలంగాణ జనసమితి అధ్యక్షుడు కోదండరాం అన్నారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగ పరిరక్షణ సదస్సులో కోదండరాం పాల్గొన్నారు. పదేళ్లుగా దేశంలో పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల అధినేతలు తప్ప సామాన్యులకు న్యాయం జరిగిన దాఖలాలు లేవన్నారు. మళ్లీ నరేంద్ర మోదీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని సైతం రద్దు చేసే కుట్ర జరుగుతుందని ఆరోపించారు.
రెండు సార్లు గద్దెనెక్కినటువంటి ప్రభుత్వం అంబానీ, అదానీ లాంటి పెద్ద సేట్లకు తవ్వి పెట్టినంతగా మనటువంటి సాధారణమైన ప్రజల కోసం వాళ్ళు చేయలేదు. జిఎస్టి పన్ను మామూలు వస్తువుల మీద అన్నింటి మీద వేసే, నేత కార్మికులు బట్టలేస్తే దాని మీద కూడా జిఎస్టి, మీరు పాలు పొట్లంలో నింపి అమ్మితే దాని మీద కూడా ఐదు శాతం జిఎస్టి, పాలు మరగబెట్టి తోడేసి పొట్లంలో నింపి అమ్మితే దాని మీద కూడా జిఎస్టి, అల్లం వెల్లిగడ్డ నూరి ముద్దను పొట్లంలో నింపి అమ్ముకుంటే దాని మీద కూడా ట్యాక్స్, ప్రతి దాని మీద కూడా ట్యాక్స్. అంబానీ ఆస్తి ఒకటిన్నర లక్షల కోట్ల నుంచి ఏడున్నర లక్షల కోట్లకు పెరిగింది. ప్రజలకు దక్కుతున్న ఆదాయం మాత్రం పెరగటం లేదు.
రాజ్యాంగ పరిరక్షణ, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి బీఎస్పీ ప్రధాన లక్ష్యమని ఆ పార్టీ ఎంపీ అభ్యర్థులు తెలిపారు. మందిర్, మస్జిద్ పేరుతో మత కలహాలు సృష్టిస్తూ పబ్బం గడుపుతున్న పార్టీలకు బుద్ధి చెప్పాలని బీఎస్పీ అభ్యర్థులు కెఎస్ కృష్ణ, దండపు బసవానందం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగాన్నే మేనిఫెస్టోగా ఉన్న ఏకైక పార్టీ బహుజన పార్టీ అని అన్నారు. మహనీయుల త్యాగాల ఫలితంగా సాధించుకున్న స్వాతంత్రాన్ని వారి ఆశయాలకు అనుగుణంగా ప్రజాస్వామ్య పరిరక్షణే ధ్యేయంగా పనిచేస్తున్నారన్నారు. హైదరాబాద్, సికింద్రాబాద్లో ఆశించినంతగా అభివృద్ధికి నోచుకోలేదన్నారు. నిధుల వినియోగంలో గత ప్రభుత్వాలు పూర్తిగా వైఫల్యం చెందాయని తీవ్రంగా విమర్శించారు. ఏనుగు గుర్తుపై ఓటు వేసి తమను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్రంలో బీఎస్పీ పార్టీ పదిహేను ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తుందని, రాజ్యాంగబద్ధమైన ప్రజాస్వామ్య పాలన అందించిన మాయావతిని ప్రధానమంత్రి చేయాలన్నారు.
నగరంలో కాంగ్రెస్కు సంబంధించి కానివ్వండి లేదా బీజేపీకి సంబంధించినటువంటి కానివ్వండి, దేశంలో ఉన్నటువంటి వాళ్ళ జాతీయ పార్టీ నాయకులంతా కూడా వచ్చి ఇక్కడ మరి ప్రజలను ఏ విధంగా మభ్యపెట్టాలనే దాంట్లో వారు అనేక పెద్ద పెద్ద ర్యాలీలు కోట్లాను కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి సమావేశాలు నిర్వహించుకుంటూ నేను గ్యారంటీ అని మోదీ చెప్పడం జరుగుతుంది. అలాగే మరి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా ఇస్తామని చెప్పడం జరుగుతుంది. అంటే గతంలో అనేక వాగ్దానాలు చేసిన బీజేపీ ప్రజలకు మోసం చేసింది. ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కూడా గతంలో మోసం చేయడం వల్లనే ప్రజలు గుణపాఠం చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అదే జరగబోతుంది. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా బీజేపీకి మరి ప్రజలు గుణపాఠం చెప్పబోతున్నారు. వారు ఖచ్చితంగా ఓటమి పాలు కాబోతున్నారు. ఈరోజు జాతీయ స్థాయిలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతుంది. దానికి గాను మా యొక్క అభ్యర్థులు తెలంగాణ నుంచి కూడా పెద్ద ఎత్తున మరి ఓట్ల రూపంలో వాళ్ళు సమాధానం చెప్పడం జరుగుతుంది.
ఓటర్ మహాశయులకు నమస్కారం. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో మన బహుజన్ సమాజ్ పార్టీ నుంచి డాక్టర్ దండె బసవానందంగా నేను ఎంపీకి పోటీ చేయడం జరుగుతుంది. గతం నుంచి కూడా దొరల పార్టీలలో ఎంత వాళ్ళు దొరల టికెట్లు వాళ్ళు వాళ్ళే పంచుకొని అమ్ముకొని వాళ్ళే పరిపాలన చేస్తున్నారు, ఇతరులకు ఇవ్వడం లేదు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ మనల్ని గుర్తించి వెంటనే ఆహ్వానించి మనకు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ ఆర్ కృష్ణయ్యపై దాడిని జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జు సత్యం ఖండించారు. దీనిపై కాచిగూడలో సమావేశమయ్యారు. ఆర్ కృష్ణపై దాడి యావత్ బీసీ సమాజంపై దాడిగా పరిగణిస్తున్నామని అన్నారు. ఇలాంటి పిరికిపంద రాజకీయాలు చేస్తే ఎవరు భయపడరని, ప్రజలు దాడి చేసిన వ్యక్తిని, చేయించిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎన్నికల నేపథ్యంలో ఆర్ కృష్ణన్న చేస్తున్న ప్రచారానికి లభిస్తున్న విశేష ప్రజాదరణ, ఆయన వెంట నడుస్తున్న బీసీ శ్రేణులను చూసి కడుపు మంటతో ఈ దాడి జరిపారన్నారు. భౌతిక దాడులకు పాల్పడితే తిరిగి ప్రతి దాడులు చేస్తామని హెచ్చరించారు. కృష్ణయ్య దాడి యావత్ దేశంలోని డెబ్బై కోట్ల మంది బీసీలపై దాడి అని భావిస్తున్నామని తెలిపారు.
ఎన్నికల నేపథ్యంలో నిన్న సాయంత్రం శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ప్రచారంలో ఉన్న జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారిపై గుర్తు తెలియని వ్యక్తులు నిన్న దాడి చేశారు. ఈ దాడిని జాతీయ బీసీ సంక్షేమ సంఘం చాలా తీవ్రంగా ఖండిస్తోంది.
బీసీ వాదంతో బీసీల బతుకు బాగు చేయడం కోసం గత యాభై సంవత్సరాలుగా తన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి పైన ఇలాంటి ఇలాంటి దాడులు తెగబడడం అనేది జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ వ్యక్తులను గుర్తించి కఠినంగా శిక్షించాలని మేము ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నాం. అలాగే ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా ఎక్కడైనా నోటు ద్వారా నోటి ద్వారా ఓటు ద్వారా మాత్రమే మాట్లాడుకోవాలి, కానీ మనం రాతి యుగంలో ఉన్నట్టుగా ఈ రాళ్ల దాడి చేయడం అనేది చాలా పాశవిక పాశవికమైన చర్య. మేము ఈ విషయంలో ఇలాగే ఇక ముందుకు ఎప్పుడైనా కొనసాగితే ప్రతి దాడిలో కూడా తెగబడతామని చెప్పేసి ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తున్నాను.
కల్లుగీత వృత్తిదారుల సంఘం బీసీ సంఘాల మద్దతు ప్రకటించిన ఇబ్రహీంపట్నంలో కల్లుగీత వృత్తిదారుల సంఘం నేతలు సమావేశమయ్యారు. తెలంగాణ ఉద్యమకారుడు, బీసీ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బుర్ర నర్సయ్య గౌడ్కు సమైక్య వృత్తిదారుల సంఘాలు సంపూర్ణ మద్దతు తెలిపారు. గతంలో బుర్ర నర్సయ్య గౌడ్ తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొని తెలంగాణ సాధనలో కీలక భూమిక పోషించారని కులవృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఆయిల్ వెంకన్న తెలిపారు. పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు భువనగిరి ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశారని, అలాంటి వ్యక్తికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని బీసీ సంఘాలు, గీతా కార్మిక సంఘాలు తెలిపాయి.
ప్రధానంగా ఇబ్రహీంపట్నంలో ఏర్పాటు చేసింది. బూర నర్సయ్య గౌడ్ గారికి ఏకగ్రీవంగా మొత్తం గౌడ బీసీ సంఘాలు పూర్తి సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియపరుస్తా ఉన్నా. వాస్తవానికి వ్యక్తిగతంగా కావచ్చు, బీజేపీ పార్టీ పక్కకు పెట్టినా బూర నర్సయ్య గౌడ్ గారి జీవితం అంతా కూడా ఎంతో ఉన్నతమైనది. నిస్వార్థంగా ప్రజల కోసము అనునిత్యం పరితపించేటువంటి నాయకులు డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు. తెలంగాణ ఉద్యమంలో మొత్తం డాక్టర్లందరితోటి జేఏసీ ఏర్పాటు చేసి డాక్టర్లను కూడా ఉద్యమంలోకి ఇన్వాల్వ్ చేసినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ బూర నర్సయ్య గారు. ప్రపంచంలోనే వంద మంది డాక్టర్లను సెలెక్ట్ చేస్తే, బెస్ట్ డాక్టర్లు సెలెక్ట్ చేస్తే అందులో మన ఇండియా నుండి నెంబర్ వన్ డాక్టర్గా ఉన్నవారు. ఎంతో సంపాదించుకోవడానికి అవకాశం ఉన్న ప్రజా జీవితమే నా జీవితం అని చెప్పి నిస్వార్థంగా అనేక సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి నాయకులు డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారిని గెలిపించుకోవాల్సిన అవసరం భువన భువనగిరి నియోజకవర్గ ప్రజలందరికీ అత్యధిక అవసరం ఉంది.
రానున్న పార్లమెంట్ ఎన్నికల బరిలో ఉన్న మున్నూరు కాపు అభ్యర్థులను గెలిపించుకుందామని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్య పటేల్ ఆ సామాజిక వర్గ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడారు. కాపులంతా ఏకతాటిపైకి రావాల్సిన తరుణం ఆసన్నమైందని అన్నారు.
బీసీలలో అత్యధిక జనాభా కలిగిన కాపు సామాజిక వర్గం రాజకీయంగా తీవ్ర వెనుకబాటును అనుభవిస్తుందని అన్నారు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్లు గడుస్తున్నా బీసీల పరిస్థితుల్లో ఎలాంటి మార్పు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో రాములు ఎన్నికల్లో కాపు సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థుల కోసం విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. దీనిలో భాగంగానే సికింద్రాబాద్ నుండి బరిలో ఉన్న దానం నాగేందర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం సంఘం తరపున ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొన్న కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంటు స్థానం నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్న దానం నాగేందర్ అన్న గారిని మరి ఇక్కడ సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్న మున్నూరు కాపులు కాపులందరూ కూడా ప్రతి ఒక్కరు మన ఓట్లే కాకుండా ఆ ఇంటి మన పక్కలో ఉన్న వాళ్ళు కానీ డివిజన్లలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఎక్కువ మెజారిటీతో మనం గెలిపించడం కోసం మనందరం కూడా బయటికి వచ్చి ఇంటింటి ప్రచారం చేసి గెలిపించాలని కోరుచు, మరి ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంటు ఆ పార్లమెంట్లలో మన స్థానంలో పోటీ చేస్తున్న వివిధ పార్టీల్లో ఉన్న నిజామాబాద్లో ఇద్దరు పోటీ చేస్తున్నారు, మరి కరీంనగర్లో ఒకరు చేస్తున్నారు, జహీరాబాద్లో ఒకరు చేస్తున్నారు. నిజామాబాద్లో బాజిరెడ్డి గోవర్ధన్ గారు, ధర్మపురి అరవింద్ గారు, మరి కరీంనగర్లో బండి సంజయ్ గారు, జహీరాబాద్లో గాలి అనిల్ కుమార్ గారు, సికింద్రాబాద్లో దానం నాగేందర్ గారు, మరియు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న మన తీన్మార్ మల్లన్న గారు, వీరందరినీ కూడా మున్నూరు కాపులందరినీ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు గెలిపించాలి. మరి సికింద్రాబాద్లో ఎక్కువ మెజారిటీతో మనం గెలిపించేందుకోసం కృషి చేయాలని కోరుతున్నాను. మరి కాంగ్రెస్ పార్టీ మనకు కార్పొరేషన్ ప్రకటించింది. త్వరలో కూడా మనకి పార్లమెంట్ ఎన్నికల తర్వాత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఈరోజు ప్రెస్ మీట్ వేదిక ద్వారా మేము తెలియజేస్తున్నాము.
రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మవిభూషణ్ పురస్కారాన్ని అందుకున్న మెగాస్టార్ హైదరాబాద్ చేరుకున్నారు. బేగంపేట్ ఎయిర్పోర్ట్లో ఆయనకు అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మెగాస్టార్ కీలక వ్యాఖ్యలు చేశారు. తాను రాజకీయాలకు అతీతంగా ఉన్నానన్న చిరంజీవి పిఠాపురం వెళ్తున్నాననే ప్రచారంలో వాస్తవం లేదని తెలిపారు. భారతరత్నకు ఎన్టీఆర్ అర్హుడని పేర్కొన్న ఆయన కూటమి ప్రభుత్వం వస్తే ఆ దిశగా ఆలోచించాలని సూచించారు.
ఈ కళా సేవకి కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈ పద్మ విభూషణ్ అవార్డు ఇవ్వటం నిజంగా చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. భారత ప్రభుత్వానికి దానికి వెనకుండి ఈ అవార్డు రావడానికి కారణభూతులైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ ముఖ్యంగా ఈ అవార్డు రావటం వెనుకాల నా కృషి, నా కళాసేవ, ఈ సమాజానికి ఎంతో కొంత ఇతోధికంగా నేను చేసినటువంటి సేవలు ఇవన్నీ పక్కన పెడితే ఎవరైతే దోహదపడ్డారో ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారి సహకారం నేను ఈ ఎత్తుకు ఎదగటానికి కారణమైనటువంటి వారందరిది. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి నా సంతోషాన్ని తెలియజేసుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.